కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపు మేరకు ఈరోజు కాగజ్ నగర్ పట్టణంలోని శుక్రవారం రోజున స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద ముస్లిం సోదరులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా జమాతే ఇస్లామీ హింద్ కాగజ్ నగర్ పట్టణ అధ్యక్షులు మహ్మద్ బషీరుద్దీన్ మరియు మైనార్టీ నాయకుడు జాకిర్ షరీఫ్ మాట్లాడుతూ, వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుపై వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు ప్రాపర్టీని ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకురావడానికి పార్లమెంట్లో చర్చలు నడుస్తున్నాయి. దీనికి వ్యతిరేకంగా ముస్లిం పర్సనల్ లా బోర్డు ఖండిస్తున్నామని అన్నారు. All India Muslim Personal Law Board Juma Al వదా సందర్భంగా నల్ల బ్యాడ్జీ ధరించి శాంతియుతంగా మరియు నిశ్శబ్దంగా తమ కోపాన్ని వ్యక్తం చేయాలని దేశంలోని ప్రతి ముస్లింకు విజ్ఞప్తి చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ కౌన్సిలర్ నియాజుద్దీన్ బాబా, సయ్యద్ సాదిక్ పాషా, దావూద్ అహ్మద్ సోఫీ, వెల్లాద్ ఖాన్, మాజీ సర్పంచ్ అబ్బు షేర్, జాకీర్, హజీ, ఎజాజ్, షాకీర్, గౌస్ మరియు ఈద్గా కమిటీ సభ్యులు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
अंदर जो है अफरा तफरी मच जाएगी और सारे लोग जो है यहाँ पर गम गुस्से का शिकार हो जाएंगे। इस सिलसिले में मजीद जो भी अहकाम हमको मुस्लिम पर्सनल लॉ बोर्ड जो मुसलमानों का वाहिद एक इदारा है, उस इदारे के तहत हम जो भी स्ट्रेटजी हमारी उसके मुताबिक काम करेंगे।
కేంద్ర ప్రభుత్వం ఏ- ఏ- ఈరోజు ముస్లింలకు వ్యతిరేకంగా వక్ఫ్ బిల్లు కేంద్రంలో ప్రవేశపెట్టేందుకు చూస్తుంది. మరి గతంలో ఎన్నో బిల్లులు తీసుకురావడం జరిగింది. మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, నితీష్ కుమార్ గారికి వారిని చూస్తున్నాం. దయచేసి మీరు ఒకవేళ సెక్యులర్ లీడర్ అయితే ఒక వర్గానికి, ముస్లిం వర్గానికి తొక్కేందుకు చూస్తున్నారు. కానీ ఈ బిల్లును వ్యతిరేకంగా ఈరోజు కాగజ్నగర్ పట్టణంలోని ముస్లింలందరూ కలిసి ఈ బిల్లుకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం తెలిపే తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ బిల్లును వెంటనే కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి. మరి అన్ని వర్గాలకు సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే ఏదైతే ప్రభుత్వం ఈరోజు మోడీ గారు నడుస్తుందో ఆ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఒక వర్గానికి అన్వేషణ కూడా అందరికీ సహకరించాలని చెప్పి కోరుతున్నాం.